కర్ణాటకలో ఒక్కొక్కసారి ఒక్కొక్క విషయం సంచలనంగా మారుతుంది. అంతకుముందు అనేక విషయాలు సంచలనంగా మారితే మొన్న డీకే శివకుమార్ పార్టీ మారుతున్నాడని, ఆ తర్వాత ఇప్పుడు రన్యారావు వెనకాల ఒక పెద్ద రాజకీయవేత్త ఉన్నాడని, ఈ గోల్డ్ స్మగ్లింగ్ విషయంలో ఇప్పుడు పట్టుబడినటువంటి రన్యారావు వెనకాల పెద్ద రాజకీయ వేత్తే ఉన్నాడు, అతను కాపాడుతున్నాడు. కొంతమంది ఏమో బ్లాక్మెయిల్ చేసి ఆవిడ్ని దుబాయ్ పంపించి గోల్డ్ స్మగ్లింగ్ చేయించారని. ఇంతగా రాజకీయ నాయకుడు ఎవరు అన్నదైతే ఇప్పటివరకు తెలియలేదు. ఇప్పుడేమొచ్చేసి నిన్న సాక్షాత్తు అసెంబ్లీలోనే మంత్రి రాజప్ప చేసినటువంటి ఆరోపణలు ఇప్పుడు ఆ అసెంబ్లీతో పాటు కర్ణాటక రాజకీయాల్ని కుదిపేస్తున్నాయి. మొత్తం నలభై ఎనిమిది మంది మంత్రులు హనీ ట్రాప్లో చిక్కుకున్నారని, వీళ్ళందరిపైన కూడా కొన్ని వీడియోలు తయారవుతున్నాయని ఆరోపించాడు. అంటే నలభై ఎనిమిది మంది అంటే మాజీ మంత్రులు, అలాగే జాతీయ నేతలు, ఇప్పుడున్నటువంటి మంత్రులు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు, బీజేపీకి సంబంధించినటువంటి వారు, అలాగే జేడీఎస్కి సంబంధించినటువంటి వారు, కాంగ్రెస్కి సంబంధించినటువంటి వారు అందరూ కలిసి నలభై ఎనిమిది మంది ఉన్నారు. ఇప్పుడు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంటూ రాజప్ప చేసినటువంటి ఈ యొక్క వ్యాఖ్యలైతే ఇప్పుడు తీవ్ర దుమారమే రేపేస్తున్నాయి. దాంతో బీజేపీ మిగతా జేడీఎస్ వాళ్ళందరూ అయితే కాంగ్రెస్ని కడిగి పారేస్తున్నారు. మీరేమైనా హనీ ట్రాప్ కంపెనీ ఏమైనా పెట్టారా ఏంటో ఏంటి అంటూ ఇప్పుడైతే కాంగ్రెస్ పైన అయితే దుమ్మెత్తి పోస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎవరెవరైతే హనీ ట్రాప్లో చిక్కుకున్నారో వీళ్ళందరూ కేసులు కనుక పెడితే, కంప్లైంట్ చేస్తే మేమందరిపైన కూడా విచారణ జరిపిస్తాం, ఎవరు భయపడాల్సిన అవసరం లేదని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇప్పుడు చెప్పడం జరిగింది కర్ణాటకలో. కానీ ఇవి బయటకు వస్తే కనుక కాపురాలు కూడా కూలిపోతాయి. అంటే వీళ్ళు హనీ ట్రాప్ జరిగింది సరే, హనీ ట్రాప్ జరిగిందంటే నువ్వు అమ్మాయికి బెండ్ అయినట్లే కదా అర్థం. కాబట్టి ఈ కాపురాలు కూడా కూలిపోయే అవకాశాలు ఉన్నాయి. పరువు ఎలాగో పోతుంది, రాజకీయ నాయకులకి పరువు పోయినా పర్వాలేదు, ఎందుకంటే వాళ్ళకి అలవాటే అది కొంతమందికి. కానీ ఈ ఇంట్లో ఈ విషయాలు తెలిస్తే వాళ్ళ భవిష్యత్తు ఏంటి, అది దానికి కూడా భయపడుతున్నారు చాలామంది. ఇది ఒక పెద్ద సంచలనం అయిపోయింది. మొత్తం ఎంతమంది ఉన్నారో తెలియక ఒక్కొక్కరైతే గుండెలు గుబులతో, ఒక్కొక్కరైతే విపరీతమైనటువంటి భయంతో బ్రతుకుతున్నారు అక్కడ రాత్రి నుంచి కూడా.